మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెరుప సమర్థులంతా. ఎండిన ఊళ్ళగోడెరిగింపడెవ్వడు, పండిన ఊళ్ళము ప్రభువులంతా. ఇతడు పేదయటంచు ఎరిగింపడెవ్వండు, కలవారి సిరులెన్న కలరు చాలా. తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు, పెరకాంతరంకన్న పెద్దలంతా. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ నరసింహ, మాన్యములిచ్చువాడు ఒక్కడైనను లేడు. వానిని పాడు చేయుటకు అనేకులు కలరు. పండని ఊళ్ళ సంగతి ఎవ్వరూ తలపెట్టరు. పండిన ఊళ్ళకు అందరూ పెద్దలే. పేదలకొక్కడు సాయపడడు. అందరూ భాగ్యవంతులకే సాయము చేతురు. తన భార్య చెడ్డదైనా ఒక్కడూ తలపడు. అందరూ ఇతర స్త్రీల తప్పులనే లెక్కింతురు. ఈ పైవారికి అధికారమిచ్చు తప్పు ప్రభువులది.